నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. రాధాకృష్ణ భగవానుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలి అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. రాధాకృష్ణ మందిరాన్ని సందర్శించడం, శ్రీకృష్ణ భగవానుని దర్శనం చేసుకోవడం తన అదృష్టమని ఆయన పేర్కొన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ శ్రీ వైఖానస ఆగమ శాస్త్రానుసారం ఆగమిక ప్రవర శతాధిక ప్రతిష్టాపనాచార్య శ్రీమన్ బొర్రా వాసుదేవాచార్యుల వారి యాజ్ఞిక ఆధ్వర్యంలో ఋత్విగ్రేణ్యులతో భక్తుల జయ జయ ధ్వానాల నడుమ రాధాకృష్ణ మందిరం ప్రతిష్టా మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. 16 రోజుల పండుగ ఉత్సవాల్లో భాగంగా స్వామివార్లను మంత్రి పొంగులేటి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత మంత్రి పొంగులేటికి అర్చకులు, మందిరం నిర్వాహకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం శాలువాతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో మంత్రి కార్యాలయం ఇన్ఛార్జి తుంబూరు దయాకర్ రెడ్డి, కార్పొరేటర్లు దొంగల సత్యనారాయణ యాదవ్, దండ జ్యోతిరెడ్డి, పల్లెబోయిన భారతి చంద్రయ్య, మాజీ కౌన్సిలర్ లింగనబోయిన లక్ష్మణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏలూరి శ్రీనివాసరావు, మహిళా నాయకురాలు స్వరూపారాణి, బిక్కసాని లక్ష్మీకుమారి, మందిర పునరుద్ధరణ నిర్మాణ సంకల్పకులు గార్లపాటి నాగేశ్వరరావు, లక్ష్మీ దంపతులు, కార్యవర్గ సభ్యులు ములకలపల్లి లక్ష్మీనారాయణ, కొప్పెర లక్ష్మీనారాయణ, కావూరి శ్రీనివాసరావు తదితరులు, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చ.
అన్న మీ చేస్తాను వెనక్కి.
అంజలీనామధేయస్య రఘులింగస్య సహబాంధవస్య గోత్రోద్భవస్య వెంకటేశ్వరనామధేయస్య విజయలక్ష్మీనామధేయస్య కృష్ణ గీతామృతం గోత్రే ద్రోణానామభ్యః కేవలం గోవింద.
పుష్పం వేద.
స్వస్తి మధ్యే రేవతి స్వస్తి న ఇంద్రశ్చ.
అన్న మీ చేస్తాను వెనక్కి.
చైదండి సార్, సార్ చైదండి సార్. ఇక్కడ చూడండి సార్ కమిటీ వారు. ఓకే సార్, ఒకసారి చేయి కింద దించండి సార్.
ఖానాపురం హైవేలీలోని 7వ డివిజన్లో కృష్ణుడి గుడి స్వామివారి దర్శనానికి రావడం జరిగింది. కృష్ణుడు భక్తులందరికీ మనస్ఫూర్తిగా మీ సేనన్నగా అభినందనలు, కృతజ్ఞతలు. ఆ కృష్ణ భగవానుడు మనందరినీ చల్లగా చూసే విధంగా దీవించమని మనస్ఫూర్తిగా కోరుకున్నా. తప్పకుండా ఆ భగవంతుడు దీవిస్తాడు.
నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామి నమః.
మంచిగా నిలబడు.
హలో, మొన్న 24వ తారీఖు నాడు మనం విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దాని తదనంతరం ఈ రోజున 16 రోజుల పండుగ ఎంతో ఘనంగా వైభవంగా చేసుకోవడానికి ఈ యొక్క విజయవంతం కూడా అందరి భక్తుల సహాయ సహకారంతో జరిగింది. ఈ రోజు కూడా అనుకున్న రీతి కంటే కూడా ఎక్కువగా అందరు భక్తులు వచ్చారు. అభిషేకం జరిగింది, స్వామివారి అలంకరణ బాగా జరిగింది. అందరూ కూడా భగవంతుని చూసి అందరూ ముగ్ధులైనారు. అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా మన ఖమ్మం పట్టణ ప్రజలే కాకుండా దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి మన యొక్క స్వామివారిని దర్శించుకోవాలని నా మనవి. నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. రుక్మిణీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామి నమః.
మంచిగా నిలబడు.
హలో, మొన్న 24వ తారీఖు నాడు మనం విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దాని తదనంతరం ఈ రోజున 16 రోజుల పండుగ ఎంతో ఘనంగా వైభవంగా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క విజయవంతం కూడా అందరి భక్తుల సహాయ సహకారాలతో జరిగింది. ఈ రోజు కూడా అనుకున్న రీతి కంటే కూడా ఎక్కువగా అందరు భక్తులు వచ్చారు. అభిషేకం జరిగింది, స్వామివారి అలంకరణ బాగా జరిగింది. అందరూ కూడా భగవంతుని చూసి అందరూ ముగ్ధులైనారు. అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా మన ఖమ్మం పట్టణ ప్రజలే కాకుండా దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి మన యొక్క స్వామివారిని దర్శించుకోవాలని నా మనవి.